శ్రీకాళహస్తిలో ఏపీ ప్రజానాట్య మండలి ఆధ్వర్యంలో జిల్లా స్థాయి ప్రజా చైతన్య జానపద కళా ఉత్సవాలను నిర్వహించారు. స్థానిక అంబేద్కర్ విగ్రహం నుంచి కళాకారులు ర్యాలీ చేస్తూ కోలాటాలు, భజనలు నిర్వహించారు. గ్రామీణ జానపద కళలను పరిరక్షించుకోవాలన్న లక్ష్యంగా శ్రీకాళహస్తిలో ప్రజానాట్య మండలి ఆధ్వర్యంలో జిల్లా స్థాయి ప్రజా చైతన్య జానపద కళా ఉత్సవాలను చేపట్టారు. ఈ ఉత్సవానికి జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున కళాకారులు తరలివచ్చారు. స్థానిక అంబేద్కర్ విగ్రహం నుంచి ప్రజానాట్య మండలి ఆధ్వర్యంలో కళాకారులు ర్యాలీ చేపట్టారు. అంబేద్కర్ విగ్రహానికి పుష్పమాలలు వేసి నివాళి అర్పించారు. అనంతరం ర్యాలీగా స్థానిక అంబేద్కర్ భవనానికి చేరుకున్నారు. అంబేద్కర్ భవనంలో ప్రత్యేక సమావేశం నిర్వహించి కళాకారులు వివిధ రకాల కళలను ప్రదర్శిస్తూ గేయాలు, పాటలను ఆలపించి అలరించారు. కనుమరుగవుతున్న జానపద కళలను పరిరక్షించుకోవాలని ప్రభుత్వాలు నిర్మాణాత్మక సహకారం, ప్రోత్సాహం ఇవ్వాలని కళాకారులు డిమాండ్ చేశారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జానపద కళల అభ్యున్నతికి అకాడమీ ఏర్పాటు చేసేలా కృషి చేయాలని కళాకారులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ప్రజానాట్య మండలి నాయకులు హరినాథ్ రెడ్డి, సినీ డైరెక్టర్ అశోక్ మాట్లాడుతూ కనుమరుగవుతున్న జానపద కళలను పరిరక్షించుకొని భావితరాలకు అందించాలని, ప్రభుత్వాలు కళాకారులను ప్రోత్సహించే విధంగా కార్యక్రమాలు చేపట్టాలని కోరారు. పట్టణ ప్రాంతాలలో ఆడిటోరియంలు నిర్మించాలని, కళాకారులకు పింఛన్ సౌకర్యం కల్పించాలని కోరారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఒక కళాకారుడిగా గ్రామీణ జానపద కళలను కాపాడుకోవడానికి ప్రత్యేక అకాడమీ ఏర్పాటుకు కృషి చేయాలని, తద్వారా జానపద కళలను భావితరాలకు అందించే విధంగా కృషి జరగాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రజానాట్య మండలి సభ్యులు జనమాల గురవయ్య, రామానాయుడు, గోపి, అంజూరు గురవయ్య తదితరులు పాల్గొన్నారు.
తెలుపుకుంటున్నాం ప్రభుత్వానికి. మరియు ఇది ఒక చిన్న రిప్రజెంటేషన్ మన డిప్యూటీ సీఎం గారికి కూడా ఇవ్వాలని, ఎందుకంటే వారు ఫిలిం ఇండస్ట్రీ నుంచి వచ్చారు కాబట్టి కళ ఎంత కష్టం అనేది వారికి బాగా తెలుసు. అది కాకుండా మన సంప్రదాయాలు, మన సంస్కృతి పుట్టింది మన గ్రామీణ కళ నుంచి. తప్పనిసరిగా మనమందరూ కలిసి, కళాకారులందరూ కలిసి శ్రీ డిప్యూటీ సీఎం గారికి ఒక ఒక విన్నపం ఇచ్చి ఒక మంచి అకాడమీ, గ్రామీణ సంప్రదాయాల, గ్రామీణ కళలు ఒక నెక్స్ట్ అట్లంటే ఇప్పుడు ఒక భరతనాట్యం అంటే దానికి ఒక అకాడమీ ఉంది. ఈ రోజు వచ్చే ఆధునిక మ్యూజిక్ అన్నిటికీ ఇన్స్టిట్యూషన్స్ ఉంది, ఒక అకాడమీ ఉంది. బట్ మన సంప్రదాయాలు, మన మనం మనం ఈ గ్రామీణ సంస్కృతి నుంచి పుట్టినాం, కళ నుంచి పుట్టినాం. దానికి ఈరోజు ఒక అకాడమీ లేదు అనేది చాలా చాలా బాధాకరం. ప్రతి ఒక్కరూ దీనికి కృషి చేయాలని నేను.
గ్రామీణ ప్రాంతాల్లో ఈ కళను ఏదైనా వీధి నాటకాలు కావచ్చు, హరికథలు కావచ్చు, బుర్రకథలు కావచ్చు, లేకపోతే ఇతర కళారూపాలన్నింటినీ కూడా ఆదరించేటువంటి సాంప్రదాయం ఉండేది. ఇప్పుడు రాను రాను వ్యవసాయం అంతరించిన తర్వాత వీటికి ఆదరణ తగ్గుతా ఉంది. ఏదో కొంత ఉత్సవాల సందర్భంలో లేదా పండుగలు పబ్బాలకప్పుడు అక్కడక్కడ ఇవి కనపడుస్తూ ఉన్నాయి. కానీ వీటికి సాంప్రదాయకంగా కంటిన్యూస్ గా వంశపారంపర్యంగా లేకుంటే ప్రజల నుంచి ఒక ఒక జనరేషన్ నుంచి ఇంకో జనరేషన్కి ఇవి ట్రాన్స్ఫర్ కావడం లే, మార్పు చెందడం లే, అంటే రావడం లే. కారణం ఏంటంటే ఈరోజు వాటిని ఆదరించే వాళ్ళు తగ్గుతా తగ్గుతా ఉన్నారు. తర్వాత సినిమా, టీవీ లేకపోతే ఇతర ప్రభావాలు దీనిపైన పనిచేస్తున్నాయి. దానికి తోడు ప్రభుత్వాలు కూడా ఈ జానపద కళ కానీ కళారూపాలను కానీ ప్రోత్సహించడం లే. అందుకే ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి, ఇతర అభ్యుదయ కళాకారులు, ఇతర సంఘాలు అన్ని కూడా ఈ ప్రభుత్వాన్ని ఈరోజు డిమాండ్ చేస్తున్నాయి. కళాకారులందరినీ కూడా అనేక ప్రభుత్వాలు అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాయి.